అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే పెళ్లి అయిన ప్రతి మహిళకి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఒక ఇంటి యొక్క శుచి శుభ్రత ఆ ఇంటి ఆడవాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రత ఉండి ఏ ఇంట్లో అయితే ప్రతి స్త్రీ కూడా కొన్ని నియమాలను తప్పకుండా పాటిస్తుందో ఆ ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. ఇంటిని ఎలా పడితే అలా ఉంచుకొని ఏ నియమాలను పాటించకుండా ఉంటే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి ప్రవేశించి ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఉండదండి. ప్రతి స్త్రీ కూడా తప్పకుండా కొన్ని నియమాలను ఆచరించడం వలన పేదరికం నుండి ఆ ఇల్లు తప్పకుండా బయటపడుతుందని పండితులు కూడా తెలియచేస్తున్నారు. అలానే ప్రతి మహిళ కూడా తప్పకుండా కొన్ని విషయాల గురించి తెలుసుకోవాలి. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారము స్త్రీలు కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టము ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఏ పనులు చేస్తే దరిద్రం అనేది వెంటాడుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన అనేది ప్రతి మహిళ కూడా అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా కూడా గడపకి పసుపు కుంకుమ చక్కగా పెట్టాలి. అలానే గడపకి రెండు వైపులా కూడా రాళ్ళ ఉప్పు నిమ్మకాయతో చక్కగా పూజ అనేది చేసుకోవాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలను ఉంచకూడదు. గురువారం రోజు స్త్రీలు తలస్నానం చెయ్యమాకండి. అట్లానే గోర్లు జుట్లు కత్తిరించుకోకూడదు. లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని జ్యోతిష్య శాస్త్రం మనకి తెలియచేస్తుంది. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో దారిద్ర్యం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే లక్ష్మీనారాయణులకి ఇష్టమైన గురువారం రోజు తలస్నానం చేయటం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించటం వంటివి చేయబాకండి. అలానే ఇంట్లో నిమ్మకాయ దీపం అనేది వెలిగించకూడదండి. చాలామంది తెలియక ఇంట్లో నిమ్మకాయ దీపం అనేది పెడుతూ ఉంటారు. దేవాలయాలలో మాత్రమే నిమ్మకాయ దీపం అనేది పెడుతూ ఉండాలి. అలానే ఇంట్లో ఊడ్చిన చీపిరిని నించో పెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక అస్సలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపపు కుందుల కింద తప్పకుండా తమలపాకు కానీ ప్లేటును కానీ పెట్టి చక్కగా పూజ అనేది చేసుకోండి. అలానే నిద్ర లేచిన వెంటనే తప్పకుండా మనం కప్పుకున్న బెడ్షీట్ని నీట్గా విదిలించి మడచాలి. లేదంటే ఆ స్థానంలో దరిద్ర దేవత ఆసనం ఏర్పాటు చేసుకుంటుంది. అలానే చీపిరిని దక్షిణం దిశలో మాత్రమే పెట్టాలి, వేరే దిక్కులో చీపిరిని ఉంచకూడదు. అలానే ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ స్త్రీ అయితే ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారో లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే సాయంత్రం నిద్రపోయే ముందు చాలామంది షింకులో అంట్లు కానీ కిచెన్ కానీ ఎలా పడితే అలా వదిలేస్తూ ఉంటారు. అలా చెయ్యమాకండి. అలా చెయ్యటం వల్ల బొద్దింకలు కూడా వస్తాయి. అందుకోసం సాయంత్రం మనం నిద్రపోయే ముందు వంట పాత్రలు కానీ కిచెన్ కానీ స్టవ్ కానీ ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవాలండి. ఎంత లేట్ అయినా కూడా నైట్ మొత్తం ఇవన్నీ పూర్తయిన తర్వాత మాత్రమే నిద్రపోవాలండి.
అలానే ఇంట్లో కూడా ఎప్పుడూ పొరపాటున కూడా జుట్టు విరబోసుకొని మాత్రం తిరగమాకండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో దరిద్రలక్ష్మి ప్రవేశిస్తుంది. పెళ్లి అయిన స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలిగి నిద్రపోకూడదు. పెళ్లి అయిన మహిళలు బొట్టు లేకుండా తిరగకూడదు. స్త్రీలు బహిష్టు సమయంలో తలలో పువ్వులు పెట్టకూడదు. మీరు వెళ్ళిన ప్రతి ఆలయం నుండి విగ్రహాలను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టకూడదు. మీ పెద్దల నుంచి వస్తున్న ఆచార వ్యవహారాలను తప్పకుండా పాటించాలి. ఉదయం నిద్ర లేవంగానే అద్దం అనేది చూసుకోకూడదు, తల దువ్వకూడదు. రోజు దీపారాధనకి వాడే నూనె మీ శక్తి కొలది ఏదైనా వాడవచ్చు. కానీ వ్రతాలప్పుడు కానీ నోములప్పుడు కానీ దీక్షలప్పుడు మాత్రం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడవచ్చు. కానీ కల్తీ నూనె వాడమాకండి. బట్టలను ఉతికిన తర్వాత స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీళ్ళని చాలామంది కాళ్ళపై పోసుకుంటూ ఉంటారు. ఈసారి నుంచి మాత్రం అలా చెయ్యమాకండి. అలా చేస్తే దరిద్రలక్ష్మి మన ఇంట్లోకి వస్తుంది. అలానే బీరువాకి అద్దం కూడా ఉంచకూడదండి. అందులో మొహం చూసుకోవటం, తలదువ్వటం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మన ఇంట్లో డబ్బు అనేది నిలవదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, నూనె, ఉప్పు, కోడిగుడ్డు ఇంటికి తెచ్చుకోమాకండి. ఎందుకంటే అవి శని స్థానాలు. శనివారం రోజున చెప్పులు, గొడుగు, నూనె, గుడ్డు, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. మీరు తినాలనుకుంటే ముందు రోజు తెచ్చుకొని పెట్టుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు కోడిగుడ్డు తినమాకండి. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకి కుంకుమ బొట్టు పెట్టి పంపించాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన పెట్టి పడుకోకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ అనేది వేసుకోకూడదు. పిన్నీసులు కూడా పెట్టకూడదు. దేవుడికి వాడిన పసుపుని మంగళసూత్రానికి పెట్టుకుంటే చాలా మంచిది. అలానే సాయంత్రం సమయంలో అపశకునాలు అనేది అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని, పీడ, దరిద్రం వంటి పదాలను స్త్రీలు నోటి నుంచి రాకుండా చూసుకోవాలి. ఇలాంటి పదాలను పలకటం వలన చెడు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే రెండు చేతులతో తల గోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉంటారు, అలా కూడా కొరకకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. రాహుకాలంలో స్నానం, భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు. కొంచెం దూరంగా ఉంచుకోవాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బులు కానీ, ఏదైనా వ్యాపారంలో ఏ రోజుకి ఆ రోజు వచ్చిన ధనం కానీ నేరుగా డబ్బుని దాచే బీరువాలో పెట్టకుండా ముందుగా ఉప్పు డబ్బాలో పెట్టి ఆ తర్వాత బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ధనం అనేది అభివృద్ధి చెందుతుంది.